నమస్తే, welcome to Prime 9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి టీడీపీ జనసేన ఎన్డీఏ కూటమిలో చేరిక తర్వాత సీట్లకు సంబంధించి కూడా పూర్తిస్థాయి క్లారిటీ అయితే వచ్చిన పరిస్థితి కనబడుతోంది. గతంలో చూస్తే జనసేన పార్టీ 24 అసెంబ్లీ స్థానాలతో పాటు 3 పార్లమెంటు స్థానాలు తీసుకుంటున్నట్టు అటు జనసేన అధినేత, టీడీపీ అధినేత ప్రకటన చేశారు. అయితే ప్రస్తుతం కనుక చూస్తే భారతీయ జనతా పార్టీ కూడా ఈ కూటమికి యాడ్ అయినటువంటి తరుణంలో భారతీయ జనతా పార్టీ 10 అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా 6 పార్లమెంటు స్థానాలకైతే భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం అయితే ఈ పొత్తులో పోటీ చేయనున్నట్టు తెలుస్తోంది. మిగతా స్థానాలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం చూస్తే భారతీయ జనతా పార్టీ 6 పార్లమెంటు స్థానాలకు సంబంధించి ప్రధానంగా ఉత్తరాంధ్ర మీద అయితే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. ఉత్తరాంధ్రకు సంబంధించి విజయనగరం పార్లమెంటు కూడా భారతీయ జనతా పార్టీ తన ఖాతాలో వేసుకున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి విజయనగరం పార్లమెంటుకి సంబంధించి తూర్పు కాపు సామాజిక వర్గం బలమైనటువంటి సామాజిక వర్గంగా ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విజయనగరంతో పాటు ఇటు అనకాపల్లి చూసుకున్న ఉత్తరాంధ్ర మొత్తం మీద కూడా బీసీ సామాజిక వర్గం, అందులోనూ ప్రధానంగా తూర్పు కాపు సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉన్నటువంటి తరుణంలో ఖచ్చితంగా ఈ ఓటు బ్యాంకును కాపాడుకోవాలి. భవిష్యత్తులో కూడా ఇప్పుడు టీడీపీ జనసేనతో కలిసి బీజేపీ పోటీ చేస్తున్న తరుణంలో ఈ సీట్లు గెలిచేటువంటి పరిస్థితి అయితే చాలా తేలిగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే భవిష్యత్తులో కూడా ఒకవేళ భారతీయ జనతా పార్టీ సొంతంగా పోటీ చేసేటువంటి క్రమంలో ఎప్పుడైనా ఉన్నప్పటికీ కూడా ఒక సంప్రదాయమైనటువంటి ఓటు బ్యాంకును నిలుపుకోవాలనేటువంటి దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. సో ఆ క్రమంలో భాగంగానే ఉత్తరాంధ్రకు సంబంధించి తూర్పు కాపులకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి విధంగా విజయనగరం పార్లమెంటు స్థానం భారతీయ జనతా పార్టీ పోటీ చేయాలనుకున్నటువంటి తరుణంలో విజయనగరం పార్లమెంట్ నుంచి తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి పల్సెస్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత గేదెల శ్రీనుబాబు పేరునైతే ప్రకటన చేసినట్టు తెలుస్తోంది. అయితే అధికారికంగా మరొక 2 రోజులు గేదెల శ్రీనుబాబు పేరు అయితే భారతీయ జనతా పార్టీ అధిష్టానం అయితే ప్రకటించేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అంతర్గత చర్చల్లో భాగంగా టీడీపీ జనసేన తోటి అంతర్గత చర్చలతో బీజేపీ అగ్రస్థాయి నేతలు చర్చించిన తరుణంలో విజయనగరం పార్లమెంటు బీజేపీనే పోటీ చేస్తుందనే దాని మీద అయితే ఒక క్లారిటీ అయితే వచ్చింది. అయితే ఇక్కడ ఖచ్చితంగా తూర్పు కాపులకు అవకాశం ఇవ్వాలనేటువంటి రీతిలో మొదటి నుంచి కూడా అనేకమైనటువంటి ఉద్యమాలకి ముందుండి నడిపించినటువంటి నాయకుడిగా గేదెల శ్రీనుబాబుకి అయితే పేరుంది. ఇటు రైతు ఉద్యమాలకు సంబంధించి కానీ రైతుల సదస్సులు నిర్వహించి వారిని ఏ విధంగా అవేర్నెస్ చేయాలి, రైతులు పండిన పంటకి ఏ విధంగా గిట్టుబాటు ధరని కల్పించాలి, ఏ విధంగా టెక్నాలజీని ఉపయోగించుకొని రైతులు ముందడుగు వేయాలనేటువంటి వాటి మీద గేదెల శ్రీనుబాబు మొదటి నుంచి కూడా పోరాటం చేశారు. మొదటి నుంచి కూడా ప్రజల్లో ఉన్నారు, సదస్సులు నిర్వహించారు. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాల మీద గేదెల శ్రీనుబాబు మొదటి నుంచి కూడా పోరాటం చేసిన వ్యక్తిగా పేరుంది. అనేక నిరుద్యోగ సదస్సులు నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితులు అయితే ఉంది. వేల మందికి పల్సెస్ గ్రూప్లో ప్రత్యక్షంగా, లక్షల మందికి పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు ఒక పల్సెస్ గ్రూప్ కంపెనీ ద్వారా గేదెల శ్రీనుబాబు కల్పించారని చెప్పుకోవచ్చు. సో తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి గేదెల శ్రీనుబాబు యువకుడుగా ఉన్నారు కాబట్టి ఈయన్ని ఖచ్చితంగా విజయనగరం పార్లమెంట్ నుంచి బరిలోకి దిగితే మరికొన్ని సంవత్సరాల పాటు గేదెల శ్రీనుబాబుని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో కీలకమైనటువంటి అగ్రస్థాయి నేతగా తయారు చేసి ఉత్తరాంధ్ర నుంచి గేదెల శ్రీనుబాబుని ఒక బలమైనటువంటి నేతగా తయారు చేసి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో ఉత్తరాంధ్రలో బలపడదాం అనేటువంటి రీతిలో గేదెల శ్రీనుబాబుని అయితే పేరైతే ఖరారు చేసిందని చెప్పొచ్చు. మొత్తానికి గేదెల శ్రీనుబాబు సైతం కూడా దీనికి సంబంధించి సముఖంగానే ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గతంలో చూస్తే గేదెల శ్రీనుబాబు ఉత్తరాంధ్రకు సంబంధించి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అనేక సంవత్సరాల పాటు ఉత్తరాంధ్ర మొత్తం కూడా పర్యటనలు చేసినటువంటి ఘనత అయితే గేదెల శ్రీనుబాబుకు ఉందని చెప్పొచ్చు. అంటే జనసేన అధినేతలతో పాటు గేదెల శ్రీనుబాబు ఉత్తరాంధ్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాలు ఆయన అయితే పర్యటన చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కనుక చూస్తే గేదెల శ్రీనుబాబు పేరు అనేది కొత్తగా రాజకీయాల్లోకి తెర మీదకి వచ్చినటువంటి పేరు కాదు. దాదాపు 2014 నుంచి కూడా జనసేన పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా గేదెల శ్రీనుబాబు దాదాపు 5 సంవత్సరాల పాటు క్రియాశీలకంగా జనసేనలో వ్యవహరించిన పరిస్థితి ఉంది. ఉత్తరాంధ్ర మొత్తం కూడా పర్యటన చేసిన పరిస్థితి ఉంది. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అనేక సమస్యలను పూర్తిగా లోతుపాతులు అధ్యయనం చేయడంలో గేదెల శ్రీనుబాబు అయితే ఖచ్చితంగా ఆయనకు గుర్తింపు కూడా ఉంది స్థానికంగా. సో అలాంటి నేతను, ఉత్తరాంధ్ర నేతనే బరిలోకి దింపితే ఖచ్చితంగా ఇక్కడ గెలుపు అవకాశాలతో పాటు పార్టీ కూడా బలపడుతుంది. అదేవిధంగా తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలకి భారతీయ జనతా పార్టీ కనుక అవకాశం ఇస్తే ఆ ఇంపాక్ట్ ఉత్తరాంధ్ర మొత్తం మీద పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు 8 అసెంబ్లీ స్థానాల్లో ఉత్తరాంధ్రకు సంబంధించి తూర్పు కాపులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చిన పరిస్థితి ఉంది. సో కాబట్టి భారతీయ జనతా పార్టీ సైతం కూడా తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన గేదెల శ్రీనుబాబుకి అవకాశం కనుక కల్పిస్తే ఆ సామాజిక వర్గం ఓటు బ్యాంకు ఖచ్చితంగా భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి సాంప్రదాయమైనటువంటి ఓటు బ్యాంకుగా మారుతుందనేటువంటి లెక్కల్లో భాగంగా భారతీయ జనతా పార్టీ గేదెల శ్రీనుబాబుని విజయనగరం పార్లమెంట్ అభ్యర్థిగా ఎంచుకున్నట్టయితే తెలుస్తూ ఉంది.